హాయ్ అండి అందరికీ. ఈ బ్లౌజ్ డిజైన్ చూసారు కదా, ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను చూడండి. ఈ బ్లౌజు సైజు ఎంత అంటే 44 సైజు, అంటే చాలా పెద్ద సైజు అన్నమాట. నెక్ ఈ మోడల్ అన్నమాట. ఈ మోడల్ కట్ చేస్తున్నాను, స్టార్ట్ చేస్తున్నాను చూడండి. లైనింగ్ తడిపి ఆరబెట్టుకోవాలి. ఆరినాక చాలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కడైనా కొంచెం గుగ్గుగా ఉన్నా సరే సాగిపోతాయి కదా లైనింగ్ క్లాత్లు, మొత్తం నీట్గా అటు మూల ఇటు మూల కలిపి సాగదీసుకుంటే నీట్గా ఐరన్ వస్తుంది. సరి సమానంగా ఉంటాయన్నమాట. అంచులను అటు ఇటు సాగదీయాలి నీట్గా. సాగదీస్తే నీట్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, అంత నీట్గా వస్తాయి. ఫోల్డింగ్స్ ఎప్పుడు మన వైపే ఉండాలి ఎప్పుడైనా కటింగ్ చేసినప్పుడు. ఇదనే కాదు, ఏ బ్లౌజ్ అయినా సరే అంతే. చూసారా, ఫోల్డింగ్స్ మన వైపే ఉండాలి. మనం ఆపోజిట్ వైపు వేయించి ఓపెన్స్ ఉంటాయి. బ్లౌజ్ అనే కాదు దేనికైనా అంతే. మెజర్మెంట్ చూపిస్తున్నాను చూడండి. పెద్ద సైజ్ మాట ఇది. బ్లౌజు 11.5 పెట్టామన్నమాట. అంటే 11 వస్తుంది. 44 సైజ్ కదా, ఒక హాఫ్ ఇంచ్ సేఫ్ సైడ్ పైకి కొంచెం ఎక్కువ తీసుకున్నాం, బాగా పెద్ద సైజ్ కదా అందుకని. బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచు బ్యాక్ పొడవు అన్నమాట ఇది. హాఫ్ ఇంచు కింద వదులుకోవాలి, హాఫ్ ఇంచు పైన వదులుకోవాలి. ఇది ఫోన్ పట్టుకొని చేయడం వల్ల మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను. ఎప్పుడైనా బ్యాక్ పొడవు అటు ఇటు చూసుకుని సాగదీయకుండా చూసుకోవాలి అంతే. షోల్డర్ ఇంచు 6, చంక కూడా 6. ఇదిగోండి 11.5, ఒక 1.5 ఇంచు ఖర్చు పెట్టాను ఎక్స్ట్రా. చంక దగ్గర రౌండ్గా మీకు రావాలంటే 1.5 ఇంచు పైకి తీసుకోండి, రౌండ్ వస్తుంది అప్పుడు. నెక్ 2.5, ఇది కూడా 2.5. స్ట్రైట్గా గీత గీసుకోండి. కింద కూడా స్ట్రైట్గా గీత గీసుకోవాలి. అటువంటి అట్లా సాగదీసి పట్టుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. ఎప్పుడైనా మరీ సాగదీయొద్దు, మీడియంగా సాగదీసుకుంటే సరిపోతుంది. నెక్ కూడా ఇట్లా చూసుకోండి, చాలా కరెక్ట్గా వస్తుంది అన్నమాట. కొంచెం కూడా ఎక్కువ తక్కువ అట్లా ఏం రాకుండా నీట్గా వస్తుంది. మెయిన్ టిప్ ఇది. నడుం లూజు ఖర్చుతో పాటు చూసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటే డాట్స్ వేస్తే సరిపోతుంది. ఇంకోటి కరెక్ట్గా పెట్టామనుకోండి, ఒక హాఫ్ ఇంచు డాట్స్. కట్ చేసేసాను. ఇంకా ఆ క్లిప్ మిస్ అయింది, కటింగ్ అయితే అయిపోయింది బ్యాక్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఎడ్జులన్నీ నీట్గా చేసుకోవాలి. అక్కడ ఎక్స్ట్రా ఉంటే తీసేయాలి ఫస్ట్.
Lego.
ఎక్కడ నీట్గా ఉంచుకోవాలి ఏదైనా సరే. మెయిన్ ఏంటంటే ఎక్కడ క్రాస్ లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మార్కింగ్ వేస్తే హ్యాండ్ పొడవు కూడా అంతే, అటు ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు పొడవులో ఉంచుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చుల్లోకి పోతాయి కదా కుట్టేటప్పుడు. 10 ఇంచెస్ మాట లూజు. అక్కడ 2.5 తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది ఎవరికైనా సరే. అలా షేప్ చేసుకోవాలి. ఓన్లీ హ్యాండ్ కటింగ్ పెడతాను సపరేట్గా, చూడండి ఒకసారి షార్ట్లో పెడతాను. చాలా ఈజీగా ఉంటుంది హ్యాండ్, అంత టెన్షన్ పడవసరం లేదు. కరెక్ట్ కట్ చేస్తే ఫోల్డింగ్స్ ఏమీ రాకుండా వస్తాయి. ఫ్రంట్ ఓపెన్ రెండు ఓపెన్ చేసుకుని ఫ్రంట్ లోతు తీయాలి ఎప్పుడైనా, ఇది మాత్రం మర్చిపోకండి. విడివిడిగా ఓపెన్ చేసేయకండి కట్ చేసేసి. అది టిక్ పెట్టుకున్నారనుకో మీకు ఫ్రంట్ అని తెలుస్తుంది, మీరు గజిబిజి లేకుండా కుట్టొచ్చు.
ఇదంతా రావాలి.
ఫ్రంట్ మార్కింగ్ చూడండి, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసుకోవాలి ఎప్పుడైనా. అంటే క్రాస్ అంటే మీకు సాగుతుంది అనుకోండి, అది క్రాస్ అనే అర్థం అక్కడ. యాజ్ is blouse back పెట్టి మొత్తం గీసేసుకోవచ్చు. 2.5 పెట్టుకున్నాం కదా నెక్, అది కూడా గీసుకున్నాం. ఇప్పుడు నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ ఎట్లా గీయాలో చూపిస్తున్నాను.
కట్ చేయడం సార్.
ఉక్సులు పట్టి వైపు మాత్రమే ఎప్పుడైనా మెజర్మెంట్ చేయాలి దేనికైనా సరే, ఫ్రంట్ పొడవైనా సరే నెక్ అయినా సరే. మనం ఎక్స్ట్రా ముక్క వేయం కాబట్టి. అదే ఒకవేళ ఉక్సు తాళ్ళ వైపు అనుకోండి, ఎక్స్ట్రా ముక్కేస్తాం కదా, కరెక్ట్గా రాదు. అందుకని 2.5 తీసుకుని రౌండ్ చేసుకోవడమే. అంటే మాకు అలవాటు మీద అట్లా గీస్తేనే ఒక హాఫ్ ఇంచు అటువైపు పెట్టుకుంటే మీకు రౌండ్ షేప్ వచ్చేస్తుంది. ఓకేనా, చూసారా కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ నీట్గా చూసుకుని పెట్టుకోవాలి. రౌండ్ నెక్ కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పొడవు షేప్ పట్టి వరకే చూసుకోవాలి. ఫ్రంట్ పొడవు ఎప్పుడైనా సరే కింద షేప్ పట్టి ఉంది కదా, కొంచెం ఆ షేప్ పట్టి ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదులుకోండి సరిపోతుంది. పైన ఒక హాఫ్ ఇంచు వదులుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం పెద్ద సైజ్ కదా, 1.5 అయితే మనకి ఏ జాయింట్లు పడకుండా నీట్గా వస్తుంది. మేము 1.25 తీసుకున్నాను అనమాట, అందుకని కొంచెం జాయింట్లు వచ్చినాయి. ఇన్నాళ్ళు పన్నాలు ఇచ్చేవాడు లైనింగ్, ఇప్పుడు నా పన్నా ఇవ్వట్లేదు కదా, అందుకని జాయింట్లు పడుతున్నాయి. ఇది చాలా పెద్ద సైజు, పొడవు కూడా 18 బ్యాక్ పొడవు.
ఎందుకంటే ఫ్రంట్ లోతు తీసుకోవాలి ఎప్పుడైనా సరే. ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు లోతు తీసుకుని సరిపోతుంది. అలా గుంట కింద వస్తే మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటుంది అన్నమాట. అక్కడ కూడా షేప్ పట్టి దగ్గర కూడా 1.5 పైకి వెళ్ళాలి. అగోండి 1.5 పైకి వెళ్ళాలి. లైనింగ్ లేదని అక్కడ మీరు వదిలేకుండా ఆ షేప్ అట్లా కట్ చేసుకుంటే తర్వాత మనం జాయింట్ చేసేసుకోవచ్చు ఇప్పుడే కటింగ్లో కూడా. మీరు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే తొందరగానే బ్లౌజ్ కుట్టచ్చు. లేట్ అయితేనే కొంచెం ఒకవేళ నెక్ పీసులు ఏమైనా కట్ చేయకపోయారనుకోండి, అవన్నీ కట్ చేసినప్పుడు మీకు టైం పట్టేస్తుంది. మీరు కటింగ్ చేసినప్పుడే నెక్ పీసులు అన్నీ కట్ చేసుకుని షేప్ పట్టీలు అన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకుని మిషన్ మీద కూర్చుంటే ఒక అర్ధ గంట ముప్పావు గంట పడుతుంది. ఈ పెద్ద సైజు మాత్రం గంట పట్టేస్తుందండి. 1.5 1 అట్లా అవుతుంది. ప్లస్ జాయింట్లు ఎక్కువ ఉంటే మాత్రం 1.5 గంట కూడా పడుతుంది, గంటన్నర అట్లా పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి దానికి ఎట్లా ఎక్స్ట్రా ముక్క చూసుకుని తీసేసుకోవాలి. ఇంకా ఇదిగోండి అట్లా చూసి అట్లా తీసుకున్నారనుకోండి మీకు కరెక్ట్గా మీరు ముందే తీసి పెట్టుకుంటే అక్కడికి వెళ్ళంగానే మిషన్ మీద ఎక్కంగానే జాయిన్ చేసేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా గీత కొట్టేసుకుని సేమ్ ఇందాక మార్కింగ్ ఉంటుంది కదా ఆల్రెడీ, అట్లా గీసుకుని పెట్టుకోవడం. కొంచెం ఖర్చులకు మాత్రం ఎక్స్ట్రా పెట్టుకోండి. చూసారు కదా, హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా cloth పై ఈ ఎక్స్ట్రా ముక్క తీసుకునేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఒక half inch. Okay, front cutting అయిపోయింది. ఇగోండి మొత్తం అన్నీ వేస్తాను చూసారా. అసలు ముక్క మీద అట్లా మొత్తం నీట్గా వేసుకుని పెట్టుకుని కట్ చేసేసుకున్నారనుకోండి అంతగా అనిపించదు. హ్యాండ్స్ లోడింగ్ కాబట్టి హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం. చూసారా, ఇలా క్రాస్గా అంటే పై ముక్క కూడా క్రాస్గానే వేయాలి, స్ట్రైట్గా అసలు వేయకూడదు. చూసారా ఇంకా అన్ని బ్లౌజులు ఉన్నాయి ఈవిడవే. ఇదిగోండి ఆపోజిట్ ఆపోజిట్ పెట్టుకున్నారనుకోండి ఏదైనా సరే ఎదురు బొదురు ఉండాలి. మీరు షేప్ పట్టి అయినా సరే ఫ్రంట్ అయినా సరే మీరు ఇప్పకుండే పని లేకుండా మీరు ఎక్కడ ఎండ్ చేస్తారో అక్కడ స్టార్టింగ్ కూడా అదే మూమెంట్ రావాలి. నెక్ వైపు స్టార్ట్ చేస్తే మళ్ళీ మీరు నెక్ వైపే ఇవతల సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి. చూసారా, ఎదురు బొదురు నెక్ నెక్ ఉన్నాయి. నేను గమ్ముతో అంటిస్తున్నాను వీటిని.
తొందరగా అవుతుందని గమ్ముతో అంటించేసుకుంటామన్నమాట. గమ్ముతో అంటించామని అనుకోండి అరగంటలోనే అయిపోతుంది బ్లౌజ్, లేకపోతే చాలాసేపు పట్టేస్తుంది. చాలా సన్నగా పెట్టాలి, ఎడ్జి కంటే పెట్టాలి, ఎందుకంటే అది ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి. అలా ఎడ్జి కంటే పెట్టుకున్నారనుకోండి మీరు ఎంత ఖర్చు అంటే అంతలోకి వెళ్ళిపోతుంది. అని నీట్గా అట్లా వేసుకోవాలి. నీట్గా పెట్టుకున్నారనుకోండి అట్లా వేసుకుంటే మీకు తొందరగా కూడా అయిపోతుంది బ్లౌజ్. మిషన్ మీద ఎక్కువసేపు కూర్చునే పని లేకుండా అవుతుంది. మీరు ఐరన్ చేసే పని కూడా లేదు. అట్లా కొంతసేపు ఒక 10 నిమిషాలు వదిలేశారనుకోండి అది ఆరిపోతుంది. ఆరిపోయినాక కట్ చేసుకోవచ్చు, అదేం ఓపెన్ అయిపోదు అసలు, ఏం కాదు అసలు. ఐరన్ అవసరం లేదు దీనికి అసలు గమ్ముతో అంటించినాక. ఒక ఏమైనా పైకి లెగుస్తుంది అంటే ఏదైనా బరువు పెట్టారనుకోండి అది లేవకుండా దానికి అతుక్కుంటుంది. బరువు పెట్టాలంతే. అదిగోండి అలా కత్తిరి కానీ ఇంకేమైనా సరే స్కేల్ కానీ ఏది ఉంటే అది కొంచెం 2 నిమిషాలు పెడితే అతుక్కుంటుంది. తొందరగా కూడా అవుతుంది బ్లౌజు ఇట్లా కానీ చేశారంటే. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. అంత మనం జాయిన్ చేసుకోవాలి, ఉగ్గు వస్తుంది, ఫోల్డింగ్స్ వస్తున్నాయి, ఆ థాట్ రాకుండా టక్కుమని చేసుకోవచ్చు. సేమ్ వీడియో అప్లోడ్ అయినట్టుంది. ఇంక ఇంతేనండి. ఇంకా బ్లౌజులు అన్నీ మనం ఎప్పుడైనా సరే ఇట్లా దాన్ని ఏమంటారు, ఇట్లా కనుక గమ్తో అంటించుకుంటే తొందరగా అవుతుంది అన్నమాట ఏదైనా సరే. మీకు ఎవరైనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా మంచి యూజ్ అవుతుంది ఇలాంటిది. ఫ్యాబ్రిక్ గమ్ అని స్టోన్స్ అన్నీ అంటించేది ఉంటుంది అన్నమాట. ఆ గమ్తో అంటించుకుంటే మొత్తం అంతా నీట్గా అంటుకుంటాయి. ఇలాంటి టిప్స్ ఇలాంటివన్నీ చెప్తూ ఉంటానండి మధ్య మధ్యలో, అందుకే స్కిప్ చేయకుండా వింటూ ఉండండి. స్కిప్ చేశారనుకోండి ఇలాంటి టిప్స్ అన్నీ మిస్ అయిపోతాయి.
అదొకటండి. అది సైజుల వారీగా కూడా నేను మెజర్మెంట్ చేసి చెప్తూ ఉంటాను. ఈసారి నుంచి 30 సైజ్ నుంచి 44 వరకు కూడా బ్లౌజ్ కూడా అవసరం లేకుండా నేను సైజులు రాసిస్తాను. మీరు అట్లా యాజ్ టీజ్ కుడితే అసలు ఇంత కూడా తేడా రాకుండా వస్తుంది. ఓన్లీ చెస్ట్ లూజ్ ఒక్కటే ఉంటే చాలు. చెస్ట్ లూజు, నడుము లూజు అంతే. బ్లౌజ్ మనకు అవసరమే లేకుండా మొత్తం నీట్గా వచ్చేటట్టు కటింగ్ అంతా నీట్గా వస్తుంది. మేము నేర్చుకున్నది అట్లాగే నేర్చుకున్నాము. ఇప్పుడు ఇలా కూడా బ్లౌజ్ పెట్టి కూడా వస్తుంది, రెండు విధాలుగానే వస్తుంది. ఎవరైనా వచ్చారనుకో మాకు బ్లౌజ్ కుట్టండి అంటే ఆమె చూడంగానే మనం చూసి కుట్టేయచ్చు అన్నమాట. ఒకవేళ సైజ్ చెప్పారనుకోండి ఇంకా యాజ్ టీజ్ ఇంకా అట్లా కుట్టవచ్చు. బ్లౌజ్ సైజు అవసరం లేదు. ఇప్పుడు అందరూ బ్యాక్ పొడవు అంతా 14, 15 పెట్టుకుంటున్నారు కదా. ఓకే అండి, ఇదేంటి నెక్ డిజైన్ అన్నమాట, బ్యాక్ డిజైన్. అందుకే నెక్ కట్ చేయలేదు మీకు. ఇలా డిజైన్ కట్ చేసుకుని నేను ఇది కూడా వీడియో మిస్ అయిందండి, అందుకని పెట్టలేదు. నేను పెడతానండి మళ్ళీ ఈసారి కట్ చేసినప్పుడు పెడతాను. ఇట్లా ఐరన్ చేసుకున్నాం అనుకోండి, మీకు అసలు కుట్టే పని కూడా లేకుండా అటు ఇటు జరగకుండా నీట్గా వస్తుంది. ఇంకా ఆ పావించి ఒక ఆ ఎడ్జ్ కంటే కుట్టుకుంటే ఆ షేప్ ఎడ్జ్కి మీకు ఎగ్జాక్ట్గా నెక్ అట్లా నిలబడిపోతుంది. బ్యాక్ డిజైన్ మీకు కటింగ్, అందుకని బ్యాక్ సైడ్ నెక్ కట్ చేయలేదు, రౌండ్ నెక్. ఇట్లా ఐరన్ చేసుకుంటే నీట్గా వస్తుంది అన్నమాట. ఐరన్ చేసుకుని కుట్టడమే ఇంకా. ఓకేనండి, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. నెక్స్ట్ నుంచి ఈసారి నుంచి సైజుల వారీగా కటింగ్ పెడతాను. 30 సైజు నుంచి కంటిన్యూగా ఉంటూనే ఉంటాయి మీకు. 30 నుంచి 44 వరకు ఉంటాయి సైజులు. ఆ సైజులు మొత్తం వీడియో పెడతాను. ఓకేనండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదండి మోడల్ కుట్టేసినాక బ్లౌజ్ షేప్, అది నెక్ షేపు.